Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా ఈ విషయాన్ని షేర్ చేసే ప్రయత్నించండి. సో మరి మీ మిత్రులకు కూడా తెలియపరచండి. C-TET central TET గురించి చాలా మంది కూడా అవగాహన లేని వారు ఉంటారు. సో ఈ వీడియోలో నేను మీకు ఎంతో ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నా. సో ఈ వీడియో మోర్ ఇన్ఫర్మేషన్ C-TET గురించి, ఎందుకంటే ఈ మంత్ డిసెంబర్ 18 వరకు మాత్రమే మనకు లాస్ట్ డేట్ ఎగ్జామ్ ఉంటుంది. సో కాబట్టి మరి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క విషయము క్లారిటీగా నేను మీ అందరి కోసము వీడియో తీసుకురావడం జరిగింది మిత్రులారా. సో మరి C-TET గురించి చాలా విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో సీరియస్ గా మీరు విని, మీకు అవసరము లేకున్నా ఒకవేళ మీ మిత్రులకు ఎవరికైనా అవసరం ఉంటుంది, మీ దగ్గర ఉన్న సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్లు మరియు ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లలో సో ఈ యొక్క వీడియోని సో మీరు షేర్ చేయాలని కూడా నేను మీ మిత్రులు అందరికి కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నాను మిత్రులారా. సో రైట్, C-TET ఎందుకు రాయాలి, C-TET యొక్క లాస్ట్ ఎగ్జామ్ ఇది. సో C-TET వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ మూడింటి గురించి క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రులారా. సో రైట్, C-TET 2026లో ఎందుకు రాయాలి? So first of all application date so 18వ తారీఖు 18/12/2025, అంటే ఈ మంత్ డిసెంబర్ 2025 డిసెంబర్ 18వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉన్నది మిత్రులారా. సో ఇది అప్లికేషన్ లాస్ట్ డేటు. సో మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే ఫిబ్రవరి 8వ తారీఖు రోజు మనకు ఎగ్జామ్ ఉంది. ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. ఆఫ్లైన్ లో ఎగ్జామ్ ఉంటుంది మిత్రులారా. సో మరి ఈ ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది మనకు యాక్చువల్గా మన తెలంగాణ టెట్ అయితే ఆన్లైన్ ఎగ్జామ్స్, కానీ C-TET exam అనేది ఆఫ్లైన్ ఉంటుంది. ఇది కేవలం ఇంగ్లీష్ మీడియం మరియు హిందీలో మాత్రమే ఉంటుంది. సో ఇంగ్లీష్ మీడియం మరియు హిందీలో ఉంటుంది, కానీ తెలుగు సబ్జెక్టు మాత్రం 30 మార్క్స్ ఇంగ్లీష్లో తెలుగులో ఉంటుంది. తెలుగు సబ్జెక్ట్ తీసుకున్న వారు సో వాళ్ళకి మాత్రము తెలుగు సబ్జెక్టు మాత్రమే 30 మార్కులకు ఉంటుంది. రిమైనింగ్ 120 మార్క్స్ ఇంగ్లీష్ are హిందీలో ఉండడం జరుగుతుంది. సో ఇది మీరు గమనించుకోవలసిన అంశము. సో మరి దీనివల్ల ఉపయోగాలు ఏంటి మాస్టర్ అని అంటే, దీనివల్ల ఉపయోగాలు చూద్దాము. KVS, NVS, EMRS, next railway, army స్కూళ్ళల్లో. సో మరి ఇవి మూడు కూడా సెంట్రల్ కు సంబంధించిన ఎగ్జామ్స్. ఎవ్రీ 1.5 ఇయర్, 2 ఇయర్స్ లో ఒక నోటిఫికేషన్ వస్తుంది ఈ యొక్క కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్. మరి తెలుగు రాష్ట్రాలలో గుర్తుపెట్టుకోండి, దాదాపుగా తెలుగు రెండు రాష్ట్రాలలో సో ఎన్విఎస్, కేవీఎస్, ఆర్మీ మరియు కేంద్రీయ విద్యాలయ స్కూళ్ళల్లో ఒకవేళ మీరు ఎంప్లాయ్, ప్రైవేట్ అంటే పార్ట్ టైం ఎంప్లాయీగా మీరు జాయిన్ అవ్వాలన్నా కూడా C-TET అనేది మస్ట్ అండ్ should. అంటే C-TET ఎక్కువ మార్కులు ఎవరికైతే ఉంటాయో వారికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మరి ఒకవేళ మనకు గవర్నమెంట్ జాబ్ రాకున్నా సెంట్రల్ స్కూళ్ళల్లో నువ్వు పని చేయాలంటే మనకు కావలసింది అక్కడ సో బిఈడి పూర్తయింద క్వాలిఫికేషన్లతో పాటుగా C-TET లో ఎవరికైతే ఎక్కువ మార్కులు ఉంటాయో వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇది NVS, KVS, EMRS, next railway, army స్కూళ్ళల్లో సో ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఒకవేళ డిఎస్సి గురించి క్లియర్ గా నేర్చుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏపీ అండ్ తెలంగాణ రెండు స్టేట్లలో 20% వేటేజీ క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే నువ్వు ఒకవేళ తెలంగాణ అభ్యర్థి సో ఆంధ్రప్రదేశ్ డిఎస్సి రేపు 2026 డిసెంబర్ జనవరిలో వచ్చే డిఎస్సి అప్లై చేయాలంటే ఆంధ్రప్రదేశ్ టెట్ క్వాలిఫై కాలేదనుకోండి, అతను C-TET qualify అయినా అతను ఏపీ టెట్ రాయవచ్చు. ఏపీ అభ్యర్థి తెలంగాణలో పడే డిఎస్సి రాయాలంటే తెలంగాణ డిఎస్సిలో క్వాలిఫై కాకున్నా C-TET qualify అయినా కూడా అతను తెలంగాణ డిఎస్సికి ఎలిజిబుల్ అవుతాడు. అంటే తెలుగు రెండు రాష్ట్రాలు డివైడ్ అయిన తర్వాత సపరేట్ టెట్లలో టెట్ అంటే తెలంగాణ టెట్, ఆంధ్రప్రదేశ్ టెట్లలో క్వాలిఫై కాని వాళ్ళు కూడా C-TET qualify అయితే 100% తెలంగాణ అభ్యర్థి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థి తెలంగాణ డిఎస్సి రాసుకోవచ్చు. సో మరొకసారి కూడా చెప్తున్నాను, C-TET అనేది సో మన తెలంగాణ టెట్ తో కంపారిజన్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది పేపరు. సో ఇది గుర్తుపెట్టుకోండి, మార్కులు ఎక్కువగా స్కోర్ చేయవచ్చు. సో ఎవరైనా ఉన్నట్లయితే అప్లై చేయని వాళ్ళు అప్లై చేయండి. 100% ఆఫ్లైన్ EXAM ఉంటుంది, ఆఫ్లైన్ EXAM ఉంటుంది. సార్ మరి ఇది లాస్ట్ C-TET EXAM అంటున్నారు, ఏంటి సార్? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ వర్డ్. అంటే లాస్ట్ C-TET EXAM అంటున్నారు, ఏంటిది సార్ అంటే లాస్ట్ C-TET అంటే మనము ఇప్పుడు న్యూ సిలబస్ ని ప్యాటర్న్ మళ్ళీ న్యూ సిలబస్ రాబోతుంది. సో మొత్తము టోటల్ గా అంటే సెంట్రల్ టెట్ కూడా మారబోతుంది. 2026 జనవరిలో తర్వాత వచ్చే టెట్ సో ఎగ్జామ్ ప్యాటర్న్ మారుతుంది, సిలబస్ కూడా మారుతుంది. ఇప్పుడు ఓల్డ్ సిలబస్ ఇంతకు ముందుకు C-TET లో ఎలానైతే 150 మార్కులకు ఎలా జరిగిందో అదే సిలబస్ తోని అదే ఎగ్జామ్స్ తోని ఉంటుంది మిత్రులారా. ఇంకా రాబోయే 2026 నుంచి ఎగ్జామ్ ప్యాటర్న్ మారుతుంది, C-TET యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ మారుతుంది. సో అదే విధంగా సిలబస్ మారుతుంది. మళ్ళీ అప్పుడు రకరకాల కొన్ని కంప్యూటర్ టెస్ట్, కంప్యూటర్ సబ్జెక్ట్ ని కూడా యాడ్ చేసేలాగా ఉన్నది ప్రభుత్వం. కాబట్టి మిత్రులారా, ఇది గుర్తుపెట్టుకోండి, మనము ఓల్డ్ వెర్షన్ లో రాసే లాస్ట్ C-TET EXAM అని కూడా చెప్తున్నాను. మీరు చాలా వరకు C-TET ఈ ఎగ్జామ్ రాయండి. మరొకసారి కూడా చెప్తున్నాను, C-TET ఒక్కసారి క్వాలిఫై అయితే నీ లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ కూడా ఉంటుంది. సో ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మరొకసారి కూడా చెప్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాలలో తెలంగాణలో ఇప్పుడు రాబోయే టెట్ ఈజీగా ఉండబోతుంది మిత్రులారా. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సెంట్రల్ టెట్ కూడా ఈజీగా వచ్చే అవకాశం ఉంది. సో ఈ యొక్క ఎగ్జామ్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఖచ్చితంగా బిఈడి డిఈడి అయిపోయిన ప్రతి అభ్యర్థి C-TET రాయండి రాబోయే ఫ్యూచర్లో. సో సెంట్రల్కు సంబంధించిన పాఠశాలలు కూడా ఎక్కువగా ఎస్టాబ్లిషన్ కాబోతున్నాయి తెలుగు రెండు రాష్ట్రాలలో. మరి అలాంటప్పుడు మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న అభ్యర్థులకి మొదటగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది రాబోయే ఫ్యూచర్లో. మరి తెలుగు రెండు రాష్ట్రాలలో సెంట్రల్ స్కూళ్ళు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు అందులో ఒక ఫ్యాకల్టీగా ఉండాలన్నా కూడా ఖచ్చితంగా ఉండవలసింది ఈ C-TET. కాబట్టి C-TET ఈసారి రాయి, ప్రత్యేకంగా రాసి 100% నువ్వు రిజల్ట్లో మంచి మార్కులు తెచ్చుకొని సో ఒక విజేతగా నిలబడు. Thank you, all the best.